ప్రజలందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా నా విన్నపం, రెడ్ బుక్, ఈ రెడ్ బుక్ అనే దాన్ని మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు సార్? రెడ్ బుక్ అంటే విధ్వంసం సృష్టించడానికా, లేదంటే రక్తపాతం సృష్టించడానికా, లేదంటే భయభ్రాంతులకు గురి చేయడానికా అనే విధంగా ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. వీళ్ళ పేర్లన్నీ ఉన్నాయి, వీళ్ళ సంగతి చూస్తాం. ఇది ఎలా ఉందంటే అక్రమ మార్గాన్ని లేదంటే దౌర్జన్యాన్ని ప్రోత్సహించే విధంగా ఉన్నట్టుగా ఉంది. అందువల్లే ఈ చేబ్రోలు కిరణ్ అనేవాడు, ఈ అరుణ అనే ఆవిడ, మన హోంమంత్రి గారు ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. ఈ సంస్కృతి విధానం ఇది మంచిదంటారా? గతంలో జగన్ గారు అనకపోయినా జగన్ గారు అనుచరులు అన్నారని భావన మీలో ఉండడం, మేము కూడా ఎలక్షన్లో మీరు ఎన్నన్నా ఏం చేసినా ఎక్కడ నోట్ చేసుకోకుండా మా వాళ్ళు ఏదో అనేస్తున్నారు కాబట్టి దాని మీద మీరు బాధపడి ఉన్నారనుకున్నాం. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయిందండి. ఇది ఎంత దారుణంగా ఉందంటే ఎక్కడ చూసినా ఈ రెడ్ బుక్ విధానం అనే దాని మీదే మాట్లాడుకుంటున్నారు. రెడ్ బుక్ అంటే ఏదో అతి పవిత్రమైన గ్రంథమా, లేదంటే ఏదన్నా మనం సాధించిన గిన్నిస్ బుక్ లాంటిదా? ఒకసారి ఆలోచన చేయండి. రెడ్ బుక్ అనే విధానం కరెక్ట్ కాదు. ప్రజలందరూ ఈరోజు పరిపాలన మీద దృష్టి సారించే విధంగా చూస్తున్నారు. మనం చూస్తే ఒకరి మీద ఒకరు కక్ష సాధింపు చర్యల కింద, కక్ష కింద వ్యవహరించే విధానం ఉంది. మీరు కిరణ్ గారిని అరెస్ట్ చేశారు, సంతోషమే, కాదనట్లేదు. మరి పాత రికార్డులే తిరగరాస్తున్నాం అది ఇది అంటున్నారట. ఆ పాత రికార్డులో మీరు ఉన్నారు, మీ అబ్బాయి గారు లోకేష్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పటితో ఇదంతా స్వాస్తి పలికితే మంచిది. అందరం ఆరోగ్యకరమైన రాజకీయం చేసుకెళ్తే మంచిదని మా యొక్క అభిప్రాయం సార్. అయ్యా, మీరు ఈ 4 సంవత్సరాల కాలంలో మంచి పరిపాలన చేయండి. వీలైతే మేము అందరం కూడా మీ దగ్గర చాలా నేర్చుకుంటాం. ఎప్పుడు విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి కానీ వ్యక్తిగతంగా ముందుకెళ్ళకూడదు. మీరు కూడా నిన్న మొన్న ప్రెస్ మీట్లో మంచి మాటలు మాట్లాడారు. మరి మహిళల్ని రోడ్డు మీదకి లాగే ప్రయత్నాలు ఎవరు చేసినా ఎవరు సహించకూడదు. మా జగన్ గారు అయితే ఎప్పుడు కూడా మాట పొల్లిపోలేదు, ఎప్పుడు కూడా అన్ఫార్మెంట్లీ లాంగ్వేజ్ మాట్లాడలేదు, అది మీకు తెలుసు. మరి మా అనుచర గణంలోనో మా పార్టీలోనో ఎవరెవరు ఆ పరిస్థితులు బట్టి మాట్లాడుంటారు. వాళ్ళు కూడా ఆ మాటలను వెనక్కి తీసుకునే విధంగా మీరు ముందుకు తీసుకెళ్ళండి. ఏదైనా జరిగిందంటే ఆ ఫలం అందరూ అనుభవించాల్సి ఉంటుంది.
దయచేసి లోకేష్ గారికి చెప్పండి, రెడ్ బుక్ అనో అదనో ఇదనో అందరినీ భయపెట్టకూడదు. మనం ఎప్పుడు ఎల్లకాలం గవర్నమెంట్లోనే ఉండం, పవర్లోనే ఉండం, రకరకాల విధానాలతో మన జీవితాలు ముందుకెళ్తాయి. అయ్యా, మీకు చెప్పేటంతటోని కాను, మరి మా మాటలు అర్థం చేసుకుంటారని, మరి ఈ విషయాల్లో త్వరితగతిన మంచి నిర్ణయాలతో ముందుకెళ్ళి ప్రతిపక్షం చెప్పేది కూడా మీరు వినడం వలన మీ పరిపాలన కూడా బాగా జరుగుతుందని ఆశిస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.